అందరికీ నమస్కారం. నా పేరు బుజ్జి. ముందుగా ఉమ్మడి ప్రకాశం జిల్లాలో darsi గురించి మనం తెలుసుకోబోతున్నాం. bachinakrishnachaitanyను darsi పంపిస్తున్నది గొట్టిపాటేనా? బాబుతో బాచిన భేటీకి వ్యూహం పన్నుతుంది గొట్టిపాటేనా?
Become known as Chairman for the Society for Andhra Pradesh Network SAFNET, except as may be required for the due discharge of my duties.
ఉమ్మడి ప్రకాశం జిల్లాలో darsi నియోజకవర్గం YSRCP అభ్యర్థిగా డాక్టర్ buchepalli Sivaprasad Reddy నియమించారు. మరి తెలుగుదేశం janasena పొత్తుతో అభ్యర్థి ఎవరు? ఎవరంటే నియోజకవర్గంలో గత 5 సంవత్సరాలుగా tdp శ్రేణులను ఇబ్బంది పెడుతున్న ప్రశ్న ఇదే. ఇక్కడ 2014 ఎన్నికల్లో tdp నుండి గెలిచిన సిద్ధా రాఘవరావు ఇక్కడ మంత్రిగా పనిచేశారు. అప్పట్లో tdp నాయకత్వం darsiలో బలంగా ఉంది. ఆ తర్వాత టీడీపీకి కదిరి బాబురావు, పమిడి రమేష్ ఈ మధ్యకాలంలో tdp janasena పొత్తుతో darsi టికెట్ ఆశించి జనసేనకి ఇచ్చే యోచనలో ఇక్కడ పార్టీ అధిష్టానం గరికపాటి వెంకట్కి darsi బాధ్యతలు అప్పగించడం జరిగింది. వెంకట్ కూడా darsi ప్రాంతంలో విస్తృతంగా పర్యటిస్తూ ఇటీవల darsi ప్రాంతంలో రాష్ట్ర స్థాయి ఎడ్ల బల ప్రదర్శన, ట్రాక్టర్ బల ప్రదర్శన నిర్వహించి రాష్ట్ర స్థాయి గుర్తింపు పొందిన వ్యక్తిగా కూడా tdp janasena పొత్తు అభ్యర్థి వెంకట్ నిలిచారనమాట. ఈ విధంగా గత 5 సంవత్సరాల నుండి tdp ఓట్ బ్యాంకు ఉన్నప్పటికీ darsiలో టీడీపీకి బలమైన నాయకత్వం లోపించడంతో స్థానిక tdp శ్రేణులు బలహీనపడ్డారని చెప్పొచ్చు. అయితే ఇటీవల మారిన రాజకీయ సమీకరణాల్లో భాగంగా పక్కనే ఉన్న addanki నియోజకవర్గం YSRCP ఇన్ఛార్జిగా ఉన్న bachinakrishnachaitanyని YSRCP అధిష్టానం అతని పనితీరు బాగోలేదని addanki ఇన్ఛార్జి బాధ్యతలు పాణెం హనిమిరెడ్డికి ఇవ్వటం జరిగింది. 4.5 సంవత్సరాలు పార్టీకి అంటిపెట్టుకుని పనిచేసిన తనకు టికెట్ లేకపోవడంతో కొంత బాధకు గురయ్యాడు. ఇటీవల 4 రోజుల క్రితం బాచిన కుటుంబీకులు అంటే బాచిన చెంచుగరటయ్య మాజీ ఎమ్మెల్యే, వారి కుమారుడు కృష్ణ చైతన్య ఇద్దరు కలిసి కూడా tdp అధినేత చంద్రబాబును కలిసి టీడీపీలో చేరేందుకు సన్నద్ధం చేసుకున్నారు. అయితే నిన్నటి వరకు ప్రత్యర్థిగా ఒకరినొకరు విమర్శించుకొని నేడు ఒకే గొడుగు కింద చేరి ఇద్దరు కలిసి ఉండటం అనేది కొంత ఇబ్బందికరంగా ఉన్న మారిన రాజకీయ పరిస్థితులను బట్టి గొట్టిపాటి రవికుమార్ tdp అధిష్టానంతో మాట్లాడి బాచిన కృష్ణ చైతన్యకు darsi టికెట్ ఇప్పించే ప్రయత్నం జరుగుతున్నట్లు సమాచారం. అంతేకాదు, darsi గాని కుదరకపోతే చీరాల నుండి అయినా పోటీ చేసే దిశగా పావులు కదుపుతున్నట్లు tdp వర్గాలు చర్చించుకుంటున్నాయి. ఇక tdp అధిష్టానం కూడా దీనికి ఓకే అన్నట్లు వినిపిస్తూ ఉంది. ఇక రేపోలింట్లో కూడా చంద్రబాబు తోటి ఫైనల్ భేటీకి సిద్ధంగా ప్లాన్ జరిగినట్టు కూడా అర్థమవుతుంది. మరి అదే కానీ జరిగితే tdp janasena పొత్తులో భాగంగా ప్రకాశం జిల్లా darsi టికెట్ టీడీపీకి ఇవ్వాలా లేదా జనసేనకి ఇవ్వాలో పొత్తు అధినాయకత్వానికి తలనొప్పిగా మారే పరిస్థితి అయితే ఉంది. ఒకవేళ ఇదే tdp darsi టికెట్ బాచిన చైతన్య కానీ ఇస్తే పొత్తులో భాగంగా ఉన్న janasena అభ్యర్థిగా వెంకట పరిస్థితి ఏంటి? కాపు సామాజిక వర్గం ఓటర్లన్నీ కూడా బాచిన కృష్ణ చైతన్యకు సహకరిస్తారా? ఒకవేళ చీరాల కానీ వెళితే అక్కడ ఇప్పటికే tdp ఇన్ఛార్జిగా ఉన్న కొండయ్య వర్గం అసంతృప్తిలో ఉన్న ఆమంచి వర్గం కృష్ణ చైతన్యకు సహకరిస్తుందా? ఏది ఏమైనా ఈ సస్పెన్స్కి తెరపడాలంటే ఇంకో 10 రోజులు సమయం వెయిట్ చేయాల్సిందే. మన ఛానల్ని అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ విలువైన సమాచారాన్ని కూడా మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Please subscribe.